మిషన్ భగీరథ ప్రాజెక్టుకు నాంది అగ్రికల్చర్ యూనివర్సిటీలో సీఎం కేసీఆర్ గారు మొట్టమొదట చీఫ్ మినిస్టర్ అయినప్పుడు మా డిపార్ట్మెంట్ అందరినీ A to Z, AE నుంచి సిఈ వరకు అందరినీ అసెంబ్లీ రమ్మన్నాడు. మేము ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు తను ఒకటి చెప్పాడు. అంతకుముందే సిద్దిపేట యొక్క స్కీమ్ కంప్లీట్ చేయడం జరిగింది. ఆ సిద్దిపేట స్కీమ్ దాంట్లో కూడా నేను అప్పుడు ఏఈగా వర్క్ చేశాను. ఆ స్కీమ్లో గొప్పతనం ఏంటంటే ఆ స్కీమ్కు వాటర్ సోర్స్ లేదు, వితిన్ జిల్లాలో లేదు, వేరే జిల్లా కరీంనగర్ నుంచి తీసుకురావాలి. కరీంనగర్ లోయర్ మానేర్ డ్యామ్ నుంచి. సామాన్యంగా మన విలేజ్లో ఎట్లుంటుందంటే ఒక విలేజ్ వాళ్ళ ప్రాపర్టీని ఇంకో విలేజ్ వాళ్ళు ముట్టనివ్వరు. అలాంటిది ఒక జిల్లాలో ఉన్న వాటర్ స్టోరేజ్ నుంచి వేరే జిల్లాకు వాటర్ తీసుకురావాలంటే కష్టమైన పని. ఆ స్కీమ్లో చాలా చాకచక్యంగా సీఎం గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి వ్యవహరించి వాళ్ళను ఒప్పించి అక్కడి నుంచి వాటర్ తీసుకొచ్చి సిద్దిపేటలో కాన్స్టిట్యున్సీలో ప్రతి ఇంటికి వాటర్ ఇవ్వడం జరిగింది. అది అప్పటికి మిషన్ భగీరథ కంటే 10-12 సంవత్సరాల ముందు కంప్లీట్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా నడుస్తున్న ఆ స్కీమ్ను రాష్ట్రం అంతటా ఎందుకు ఇంప్లిమెంట్ చేయరాదు అని ఉద్దేశంతో సీఎం గారు మీరు చేయగలుగుతారా, చేతులు ఎత్తండి అంటే అందరము మేము చేయగలుగుతాము అని చెప్పేసి రెండు చేతులు పైకెత్తితే తను అది టార్గెట్గా ఇచ్చేసి అప్పటి నుంచి ఎస్టిమేట్స్ తయారు చేయడం జరిగింది. సో ఆ ఎక్స్పీరియన్స్తో మొత్తం స్టేట్ అంతా మ్యాప్ తీసుకొని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అని దాదాపు 6 నెలలు దాని ప్లానింగ్లో ఉన్నాము. ఈ స్కీమ్ యొక్క గొప్పతనం ఏంటంటే జనరల్గా మా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఏదైనా మేజర్ స్కీమ్ ఉంటే థర్డ్ పార్టీకి ఎక్స్పర్ట్స్కో ఐఐటీకో ఎవరికో ఇచ్చేసి వాళ్ళని డిజైన్ చేయమని చెప్పేసి ఆ డిజైన్ తీసుకొని మేము ఎగ్జిక్యూషన్ చేసే టైప్లో ఉంటుంది. కానీ మిషన్ భగీరథ మాత్రము టోటల్గా 100% ఇన్ హౌస్ మా డిపార్ట్మెంట్ వాళ్ళే కూర్చొని టోటల్గా ప్లానింగ్ చేసి దాన్ని ఎస్టిమేట్ చేసి 42,000 క్రోర్స్ యొక్క ఎస్టిమేట్ కాస్ట్ను 37,000 క్రోర్స్లోనే కంప్లీట్ చేసి అంటే దాదాపు 5,000 క్రోర్స్ సేవింగ్స్తో పూర్తి చేయడం జరిగింది. నేను శానిటేషన్ డిపార్ట్మెంట్కు మెంబర్ సెక్రటరీగా పనిచేశాను. అంటే నాకు ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు శానిటేషను. అప్పుడు ఇండివిజువల్ శానిటరీ లాట్రిన్స్ కూడా మా డిపార్ట్మెంటే చూసేది. సో మెదక్ జిల్లాను నేను రాష్ట్రంలో 100% శానిటేషన్ ఫస్ట్ కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో టార్గెట్గా పనిచేశాను. అది పనిచేయడం వల్ల అది సౌత్ ఇండియాలోనే అది ఫస్ట్ కంప్లీట్ అయిన, అంటే ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ డిస్టిక్గా గుర్తింపు పొందింది. దానికి నాకు వైస్ ప్రెసిడెంట్తో అవార్డు కూడా ఇచ్చారు, ఉపరాష్ట్రపతి గారితో అవార్డు ఇచ్చారు. ఆ శానిటేషన్ తర్వాత కాలక్రమంగా మనకు డిఆర్డిఏ వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు ఓన్లీ కేవలం వాటర్ సప్లై డిపార్ట్మెంటే మేము చూస్తాం.